ఉన్నాయి బాగా ఏడు రిజర్వాయర్లు ఉన్నాయి ప్రతి రిజర్వాయర్ కింద మొత్తం కూడా మనిషి దిగబడేంత బుడుగున్నది ఆ తొక్కితే మళ్ళా తొక్కితేకాలం పాకిస్తాన్ వాళ్ళ ఈ పాకిస్తాన్ పది వరకు తొక్కితే జీవితంలో ఇంత చరిత్ర హీనుడు ఉండడు అని రాబోయే వంద సంవత్సరాలు ఈ చరిత్ర హీను గురించి చెప్పే విధంగా మనందరి తీర్పు ఉండాలి ఆ తీర్పుకు తెలంగాణ ఉద్యమ నాయకుడు తెలంగాణ ఉద్యమ నాయకుడు మరి వినయ్ భాస్కర్ గారి నాయకత్వంలో దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల నుండి అలు పెరిగని పోరాటం చేస్తూ మీ అందరికీ అండదండలుగా అన్న అంటే ఇంటికాడ ఉండి మనిషి ఎవరంటే వినయన్న ఆ వినయానికి నేను బంధుణ్ణి పక్కనే రామచంద్రుల లెక్క మా అన్న ఇటు యాదన్న అటు తర్వాత సుందర్రాజు గారు ఇద్దరు కూడా ఈరోజు కోఆర్డినేటర్ గా ఉన్నారు వారికి వేదిక మీద ఉన్నారు మహారథులందరికీ వారికంటే పార్టీని ప్రాణంగా కష్ట సుఖాలు ఆదుకొని స్థాయికి తీసుకొచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలంగాణ ఉద్యమాదనాలు తెలియజేసుకుంటూ ఎందుకు ఈరోజు తెలంగాణ మొత్తం కూడా వరంగల్ ముఖ చూస్తుంది వరంగల్ మొత్తం కూడా ఆ గాడిద ఆ పనుకు బాలిన గాడిద దౌర్భాగ్యుడు దళితుడని చెప్పుకొని దళితుల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ఒకవేళ కనుక పద్మశాలైతే పద్మశాలీలను హీనంగా కూడా మరి విధంగా అయితే లోడ్ అయితే ఆ జాతి ఎన్నడు కూడా చెప్పలే వాళ్ళందరూ కూడా తూ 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 వాడు మావాడు కాదు మావోడు కాదు మావోడు కాదు మావోడు కాదే కాదని వాళ్ళందరూ అంటున్నారు ఎందుకంటే ఆ పేరెన్నడూ చెప్పలే ఆ గౌరవం కోసం ఎన్నడూ కూడా మాట్లాడలేదు కాక ఎప్పుడు అవసరమైతే తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు పద్మశాలని చెప్పేసి చిరంజీవి ఇక్కడ ఈవో మన సోషల్ లో మరి ఇక్కడ ఈడీ సోషల్ఫేర్ హైడ్ తెచ్చుకున్నాడు అదేవిధంగా చిన్నమ్మ కొడుకు అని చెప్పి పద్మశాలకి సంబంధించిన బలరాం గోరింటా ను జెడ్పీటీ చేసి రెండో మంత్రిగా వరంగల్ మొత్తానికి రెండో మంత్రిగా పెట్టుకొని లావాదేవీలు సాటు సాటుగా మాట్లాడేదంతా ఆయన దారనే సాటుగా మాట్లాడేదంటే ఆయన దారణే మాట్లాడి లంచాలు తీసుకుంటే నీ పాలు గింత నా పాలు గింత అని అనేక సందర్భాల్లో తెలంగాణ మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని దోసుకున్న ఏకైక దళిత ద్రోహి దళిత దొర కల్లాయక ఎవడని ఉన్నారంటే కడీల శ్రీయర్ గారు కల్ నాయక్ అంటే కరీం శ్రీ గారు రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి టిడిపి టిఆర్ఎస్ సిపిఐ సిపిఎం నలుగురు కలితే వరంగల్ జిల్లా అన్ని టీడీపీ సిపిఐ బలపరిచిన సీట్ అడ్డు గెలిచినాయి మాత్రం కరీం శ్రీ గారిని తొక్కితే మొత్తము ఆంధ్రల ఆంధ్రల అప్రిసియేషన్ దుర్మార్గు ఓడగొట్టవాని ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి అక్కడ ఉన్నవాడు ఉరికొచ్చి నన్ను కోకలించుకొని దుర్మార్గు ఓడగొట్ట రాజన్న నువ్వు అని చెప్పేసి మరి ఆనాడు పవర్ఫుల్ లీడర్స్ లో నువ్వు కొన్ని ఎనిమిది తొమ్మిది స్థానాలలో దుర్మార్గులుండే ఆ దుర్మార్గుల్లో నెంబర్ వన్ దుర్మార్గుడు అని చెప్పేసి ఆనాడు ఆంధ్రలో ఉన్న టీడీపీ ఎమ్మెల్యేలు సైతం కాంగ్రెస్ నుండి గెలిచిన నన్ను అప్రిషియేట్ అంటే ఆయన ఎంత నీతి మాలిన దౌర్భాగ్యుడు ఎంత నమ్మక ద్రోహి ఎంత డిక్టేటరు ఎంత అహంకారి ఎన్ని అంటే మీకు ఎక్కువ ఎక్కుతుంది కదా వాణి బొంద వాని మీద కథ కార్యక్రమ అన్ని అన్ని తిట్టినా కూడా అన్ని తిట్టినా కూడా తక్కువనే మోడీ మీసం తిప్పి రోషంగా మాట్లాడంటే మీసాలు లేవు రోషంగా మీసం తిప్పి సవాల్ చేద్దామంటే మీసార్ నాకు ఇన్ని రకాల కష్టపెట్టినవు ఇంకేం అంటే బొచ్చు కూడా లేదు ఇన్ని చేసినావు నేను ఎలా నిండ మునిగున్నా నిండ మునిగినప్పుడు సలికాగిన నిండ మునిగినప్పుడు ఈత నేర్చుకున్నా ఇప్పుడు నాకున్న పనల్లా నిన్ను తొక్కుడే వేరే పని లేదు ఇప్పుడు నాకున్న పని నిన్ను తొక్కుడే ఎందుకంటే ఎందుకు